హాయ్ అండి, బ్రౌన్ రైస్ దోశ పిండితోటి పులుగులు చేసుకునే విధానం చూపిస్తానండి. నేను ఒక కప్పు దోశ బ్రౌన్ రైస్ దోశ పిండి తీసుకున్నానండి. ఓ స్పూను జీలకర్ర తీసుకున్నానండి. ఓ స్పూను వాము తీసుకుని అట్లా నలిపేసుకుంటున్నా అండి. పులుగులు అట్లా పులగలకు ఫస్ట్ అట్లా వేసుకోవాలి. జీలకర్ర వాము వేసుకున్నానండి.
నేనేం చేయలేదు, నాకేం తెలియదు.
అట్లా ఒక కప్పు తీసుకొని దోశ పిండిలో దాంట్లో పులుగులు జీలకర్ర వాము వేసుకున్నానండి. ఒక స్పూన్ రెండు స్పూన్లు బియ్యం పిండి వేసుకుంటున్నాను అండి.
సరే, కనీసం నేను మాట్లాడించకు.
ఒక కప్పు నేను ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్నానండి, చిన్న చిన్న ముక్కలుగా. ఒక ఐదారు పచ్చిమిర్చి కూడా ముక్కలు సన్న ముక్కలుగా తరుక్కున్నానండి.
పోలీసులు చూస్తే ఆ మర్డర్ నేనే చేశాను అనుకుంటారు.
అట్లా మంచిగా ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు అట్లా వేసుకుంటే కన్నా టేస్ట్ అనేది బాగుంటుంది.
చేశారు.
ఒక చిటికెడు వంట సోడా వేసుకుంటున్నా అండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా వేసుకోవచ్చండి. ఒక స్పూను సాల్ట్ వేసుకుంటున్నా అండి. ఇంకో కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఒక స్పూను శనగపిండి వేసుకుంటున్నా అండి. ఒక టేబుల్ స్పూన్ అండి అది శనగపిండి.
విక్టిమ్ డీటెయిల్స్ ఏమైనా తెలుసుకున్నారా? ఇతను హోటల్ బాయ్ సార్. ఇతను చెప్తేనే తెలిసింది సార్. అతని పేరు మదన్ అని, అతను బిజినెస్ మ్యాన్ అని.
కొత్తిమీర కట్ చేసి వేసుకున్న కొత్తిమీర వేసుకున్నానండి.
ఎంక్వైరీ చేస్తే పూర్తి వివరాలు తెలుస్తాయి.
ఒక కప్పు ఒక కప్పు కట్ చేసి పెట్టుకున్న పుదీనా వేసుకున్నానండి.
అవును సార్ కొంచెం
అట్లా మొత్తం అంతా కలబెట్టుకోవాలండి. మొత్తం దోసపిండిలోనే వేసి అన్ని మొత్తం అట్లా పిండి అంతా కొత్తిమీర పుదీనా అన్నీ కలిసేటట్టు బాగా మంచిగా కలుపుకోవాలండి. దోసపిండిలో పులుగులు అనేది సూపర్గా ఉంటాయండి. చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ బాగా ఇష్టపడి తింటారు. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. బయట మనం ఎలా ఉంటాయో ఇంట్లో కూడా అలానే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా చేసుకుంటేనా చాలా మంచిగా ఉంటుందండి టేస్ట్ కూడా. పులుగులది విధానం బ్రౌన్ రైస్ దోశ పిండితోటండి.
విక్టిమ్ డీటెయిల్స్ ఏమైనా తెలుసుకున్నారా? ఇతను హోటల్ బాయ్ సార్. ఇతను చెప్తేనే తెలిసింది సార్. అతని పేరు మదన్ అని, అతను బిజినెస్ మ్యాన్ అని.
బాగా అంతా అట్టా కలబెట్టుకున్న తర్వాత నేను ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ వేడెక్కినాక నేను పులుగులు చిన్న చిన్న పులుగులు వేసుకుంటున్నాను అండి. బాగా ఆయిల్ కాగిన తర్వాత సిమ్లోకి తిప్పి అట్లా చిన్న చిన్నగా వేసుకోవాలండి. పులుగులు అనేది సూపర్గా ఉంటాయండి ఇట్లా చేసుకుంటేనా. మధ్య మధ్యలో ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి అన్నీ కట్ చే అన్నీ కట్ చేసి వేసుకున్నాం కదండి. అట్లా మధ్య మధ్యలో తగిలితే కన్నా టేస్ట్గా బాగా ఉంటాయండి. ఇట్లా చేసుకుంటేనా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేటట్టు కాల్చుకోవాలండి పులుగులు అనేది.
బాగా గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు తీసేసుకోవాలండి. సిమ్లే కల్లే పెట్టి తీసుకోవాలి, హైలో పెడితే కనుక మాడిపోతాయి. చాలా మంచిగా ఉంటాయండి. బయట మనం కల్తీ ఆయిల్ మన ఇంట్లోనే మన ఫుడ్ని ఇట్లా ప్రిపేర్ చేసుకుంటే కనుక బాగా పిల్లలు కూడా పెద్దలు కానీ బాగా ఇష్టపడి తింటారండి. దీన్ని మళ్ళీ రెండోసారి కూడా వేసుకుంటున్నా అండి. పులుగులు అనేది రెండోసారి కూడా అట్లా మనం తీసేసిన తర్వాత రెండోసారి కూడా పులుగులు అట్లా వేసుకోవాలండి. సిమ్లే కళ్ళే పెట్టి వేసుకోవాలండి. బాగా పుదీనా కొత్తిమీర అన్నీ వేసినాం కాబట్టి పులుగులు అనేది టేస్ట్ బాగుంటాయండి, సూపర్గా ఉంటాయి. మళ్ళీ రెండోసారి కూడా గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు తీసేసుకోవాలండి. బ్రౌన్ రైస్ దోశ పిండితోటి పులుగులు రెడీ అండి. వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, పది మందికి సెండ్ చేయండి. దీని పక్కన ఒక కప్పులేకి పులుగులు అనేవి వేసుకునే చూడండి, సూపర్గా ఉంటాయండి టేస్ట్ అనేది. ఇలా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. బాయ్ అండి.